దేవునికి స్తోత్రం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీ నేటి వాక్య ధ్యానం కొరకు అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయం. దేవుని యొక్క పరిచర్యలో అపోస్తులైన పౌలు అనేక ప్రాంతాల్లో సువార్తను ప్రకటిస్తూ అనేక మందిని ప్రభు వైపు త్రిప్పుతూ కొద్దిమంది నాయకులు ఎదుట నిలబడవలసిన పరిస్థితి వచ్చింది. అగ్రిప్ప రాజు దగ్గరకు అతను చేర్చబడ్డాడు. చాలా విషయాలు మాట్లాడారు, కానీ ఆ మాటల్లో ఏం న్యాయం తీర్చాలో అర్థం కాలేదు, మౌనంగా ఉన్నారు. అయితే దేవుని యొక్క చిత్తం పౌలు పట్ల రోమ్కి వెళ్ళాలి అని ముందుగానే ప్రభు చెప్పారు. నువ్వు రోమాలో చక్రవర్తి ఎదుట నా కోసం నువ్వు నిలబడవలసి ఉన్నది అని. అందుకని వీళ్ళు దాని గురించి క్లారిటీ ఇవ్వలేకపోయారు. దైవ చిత్తం మన పట్ల నెరవేర్చబడుతున్నప్పుడు కొన్ని ఆటంకాలు, అభ్యంతరాలు వస్తాయి. వచ్చాయని మనం ఎప్పుడూ వెనకొద్దు, వెనకంజి వెయ్యవద్దు. దేవుడే మనం నడిపిస్తాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. పౌలు, లూకా అంత మాత్రమే కాదు, వారితో పాటు చాలా మంది, దాదాపుగా చాలా మంది వారితో పాటు ఖైదీలుగా బంధించబడి వారిని ఇటలీ అనే ప్రాంతానికి పంపించటానికి సిద్ధపడ్డారు. ఇటలీ అనే ప్రాంతానికి పంపించడానికి సిద్ధపడినప్పుడు శతాధిపతి యూలి అని అతనికి వీళ్ళందరినీ అప్పగించాడు. వీళ్ళందరూ కలిసి వారు ప్రయాణం సాగించాలని ఆలోచన చేసి వారిని వాడరేవుకి తీసుకువెళ్ళి వాడు ఎక్కించారు. వారితో పాటు అరిస్కారు కూడా ఉన్నాడు. వీళ్ళు ముందుకు ప్రయాణం సాగిస్తూ ఉంటుండగా ఓడ ప్రయాణంలో చాలా ఆటంకాలు, అభ్యంతరాలు ఎదురయ్యాయి. వారు సీదో అనేటువంటి ప్రాంతానికి చేరుకుని పౌలు యొక్క స్నేహితులు అతని దగ్గరకు వచ్చి అతనికి కావలసిన వాటిని చూసుకున్నారు. ఓడలో బయలుదేరి వెళ్తుండగా గాలి ఎదురైంది. వారు గాలి ఎదురైనప్పుడు వారు కొంచెం భయం ప్రారంభించబడింది. కిలికియా, పంఫూలియా రాష్ట్రాల దగ్గర ఉన్నటువంటి సముద్రం దాటి లుకియా అనేటువంటి ప్రాంతానికి వాళ్ళు చేరుకున్నారు. అక్కడ అలెగ్జాండ్రియా నగరానికి చెందిన ఓడ ఇటలీ వెళ్తుందని శతాధిపతి సిద్ధం చేసి వీళ్ళందరినీ అందులోకి ఎక్కించేశాడు. వారు అనేక రోజులు వారి ప్రయాణంలో ఓడ నెమ్మదిగా వెళ్ళిందట. చాలా కష్టం మీద గాలి ఎదురవుతుండగా వాళ్ళ ప్రయాణం సాగింది. ముందుకు వెళ్ళటానికి కూడా కుదరలేదు. వాళ్ళు క్రేతు అనేటువంటి ద్వీపం దగ్గరికి సల్మోనుకు ఎదురుగా ప్రయాణం చేశారట. అది కూడా చాలా కష్టాలుగా ఇబ్బందిగా ముందుకు సాగింది. అందాల రేవు అనేటువంటి ప్రాంతానికి వారు వచ్చారు. అక్కడ సయా అనేటువంటి పట్టణం కూడా ఉంది. ఈ రోజున మన జీవిత ప్రయాణం సాఫీగా సాగుతుందని అందరూ ఆలోచన చేస్తారు. వివాహానికి ముందు నన్ను పెళ్లి చేసుకునేవాడు చాలా బాగా చూసుకుంటాడు అని ఒక ఆలోచన స్త్రీలకు ఉంటది. పురుషుడు కూడా నా జీవితం చాలా హ్యాపీగా పోద్ది, హ్యాపీగా వెళ్ళిపోద్ది అని భావిస్తారు. అయితే కొన్ని దినాలు బాగానే ఉండొచ్చు, కొంతకాలం బాగానే నడవచ్చు జీవితము. ఆ తర్వాత ఏదో ఒక ఇబ్బంది, శోధన, కుటుంబంలో అలజడి, అసమాధానాలు ప్రారంభించబడతాయి. చాలా మంది ఈ వ్యక్తితో నేను ఉండలేనని విడాకులు తీసుకుంటారు. మరికొంతమంది ఏదోలాగా బ్రతుకుదాం, ఇంకెక్కడికి వెళ్ళిపోతాం మనం, మరొక జీవితం ఏం బాగుంటుందిలే అని డిసైడ్ అయిపోతుంటారు. రకరకాలుగా ఒక్కొక్కరి జీవితం ఉంటది. జీవిత ప్రయాణం ఎప్పుడు కూడా అనుకున్నట్లుగా సాఫీగా సాగదు, అనుకున్నట్లుగా ఏ ఇబ్బందులు లేకుండా సాగదు. భయంకరమైన గాలుల్లాగా పరిస్థితులు ఎదురవచ్చు, అలలు ఎగసిపడే పరిస్థితులు రావచ్చు, సుడిగుండాలు ఎదుర్కోవలసిన పరిస్థితి రావచ్చు. ఈ పౌలు ప్రయాణంలో ఓడ పరిస్థితి అలాగే చిక్కడిపోయినట్లే ఉంది. మన జీవిత ప్రయాణం అలాగే చిక్కడిపోయినట్లు ఉండొచ్చు. కంగారు పడవలసిన పని లేదు.
పౌలు అంటారు, అయ్యలారా, ఈ ప్రయాణం వలన మనకున్నటువంటి సరుకుల వలన మనకేదో కీడు కలుగుతుందని నాకు కనపడుతుంది, మన ప్రాణానికి కూడా హాని కలుగుతుంది అని ప్రవచనాన్ని తెలియచేశాడు. శతాధిపతి విన్నాడు, వాడు యజమానుడు కూడా విన్నాడు. కానీ వాళ్ళంత ఆలోచన ఏమీ కలిగి లేరు. ఎందుకనంటే ప్రయాణం అయితే నెమ్మదిగా వెళుతుంది కానీ ప్రమాదం వస్తుంది అనే పరిస్థితులు ఏం కనబడతలేదు. అందుకని వాళ్ళు మౌనంగా ముందుకు సాగుతున్నారు. మన జీవితంలో ముందుకు సాగుతుండగా ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతాయి, వస్తాయి, రావు అనేది లేదు. ఎవరైనా వస్తాది అని అంటే రాదు అని చెప్పడానికి వీల్లేదు. నేను ఎప్పుడు పెళ్ళైన కాడి నుంచి ఇప్పుడు వరకు చాలా హ్యాపీగా ఉన్నాను అని, ఎప్పుడు గోల గొడవ లేదు అని ఎవరైనా చెప్పగలరంటే అది బహు కష్టతరం. ఒకవేళ చెప్తే అది అబద్ధమనో లేకపోతే చెప్తే నటిస్తున్నారు అని మనం అనుకుంటాం, వాస్తవమే అవ్వండొచ్చు. అది మన జీవిత ప్రయాణం ఈ యొక్క పౌలు ప్రయాణం లాంటిదేనని నాకు అర్థమవుతూ ఉంది. అయితే మన ప్రాణాలకి హాని కలుగుదని దైవజనుడు తెలియచేశాడు. నీకు బాధే కలగొచ్చు, సమస్య ఎదురవ్వచ్చు, గొడవే నీ ఇంట్లో రేగొచ్చు, కానీ నీ ప్రాణానికి ఏమవచ్చుమా, ధైర్యంగా ఉండు. వారు చలికాలం ప్రయాణం ముందుకు వెళుతుంటుండగా వాళ్ళు అనుకున్నారు, ఈ ప్రయాణం చలికాలంలో మనకి ఇబ్బంది అవుతుంది అని. ఈ చలికాలం ఏదో ప్రాంతంలో మనం గడిపితే బాగుంటుంది అని పౌలు చెప్పాడు. వాళ్ళు వింటారా? పౌల్ని ఒక కది ఖైదీలాగా తీసుకువెళ్తున్నారు. ఖైదీ మాట ఎవరింటారు? అల్పపీడనం ఏర్పడిందట, చిన్నగా గాలులు మళ్ళా మొదలవై. వారి ఉద్దేశం ఏంటో అర్థం కాలేదు. వాళ్ళు అంటున్నారు, మనం లంగరు లేచి ఇక్కడ ఒడ్డుకి, క్రేతు అనేటువంటి ఒడ్డుకి వెళ్ళిపోదామని. ఇక అంతే, ఆ గాలి ప్రారంభించబడి పెరిగి పెద్ద తుఫాన్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి అర్థమైంది, ఓడలో మనం చిక్కుకుపోయాం, ముందుకు వెళ్ళలేము, గాలికి ఎటు కొట్టుకుపోగలిగితే అటు కొట్టుకుపోదాం ఫస్ట్, ఎందుకంటే ఎదురెళ్దామంటే మనకు దెబ్బ తగిలేలాగుందని నిర్ణయించుకున్నారు.
కొన్నిసార్లు మనము ఇలా ఆలోచన చేస్తాం, ఎన్ని ఏదైనా పరిస్థితి ఎలా ఎదురొచ్చినా మనం మాత్రం ఈ పనిని ఆపొద్దు, ఈ ప్రయాణం ఆపొద్దు, ఈ కార్యాన్ని ఆపొద్దు అని అనుకుంటాం. అనుకుని నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తుంటే పని అవ్వదు, కష్టమైపోద్ది. అప్పుడు మనం ఇలాగ అనుకుంటాం, ఇది ఎటు వెళ్తే అటు వెళ్ళని, ఎలా జరిగితే అలా జరగని, అదే అవుతుందిలే ఎక్కడో దగ్గర ఎలాగోలాగా అని మనం అనుకుంటాం. వీళ్ళు అదే డిసైడ్ అయిపోయారు, ఈ పడవ ఎటు వెళ్తే వెళ్ళని, ఇది ఎక్కడ ఆగితే ఆగని, ఆగిన తర్వాత నుంచి మళ్ళీ మనం ప్రయాణం చేద్దాం అని అనుకుంటున్నారు. ఈ అధ్యాయం ధ్యానం చేసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళ ప్రయాణం కొన్ని వారాలే కొన్ని నెలలే చేశారు, కానీ ఇది మన జీవితకాలానికి సరిపడేటువంటి అద్భుతమైన వాక్య సందేశం. వారు చాలా కష్టంగా ఇబ్బంది పడుతూ ముందుకు సాగారు. వారు ఓడను కూడా భద్రంగా చూసుకోవడం కష్టం అయిపోయింది. ఓడ చుట్టూ తాళ్లు బిగించి కట్టి అది బద్దలాసిపోతుందేమోనని వాళ్ళకి అర్థమైపోయింది. ఇసుక తిప్పల మీద వాళ్ళు ఆగిపోతారేమోనని టెన్షన్ పడ్డారు. ఇక ఆగేది లేక ముందుకి వెళ్ళలేక ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు తెరచాపలు దింపేసేసి అది ఎలాగెళ్తే అలా కొట్టుకుపోయారట వాళ్ళు. తుఫాన్ ఎక్కువైపోయింది, ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సరుకులు సముద్రంలో పాడివేయడం ప్రారంభించారు. ఓడను తేలిక చేసుకున్నారు. నిజమే, కొన్నిసార్లు మన జీవిత ప్రయాణంలో ఆటంకాలు ఎదురైనప్పుడు, బ్రతకడం కష్టమైనప్పుడు, ఆర్థిక ఇబ్బంది మీద పడినప్పుడు మనకున్న పొలమో, ఇళ్ళ స్థలమో, వస్తువో, వాహనమో అమ్మేస్తాం. అమ్మేసి ఏదోలాగా ముందుకెళ్దాం రా బాబు, లేకపోతే చాలా కష్టంగా ఉంది అని. నేను ఎప్పుడూ అలా జంకలేదు, కానీ కొన్ని పరిస్థితులు నాకు ఎదురైనప్పుడు నేను ఇలా అనుకున్నాను, ఈ కారు అమ్మేస్తే కొంచెం ఆర్థికంగా నేను బయటపడతానేమో అని ఆలోచన వచ్చేసింది. ఇంకా అమ్ముదాం అని అనుకున్నాను. అంత నన్ను పరిస్థితులు చుట్టుముట్టాయి. ప్రార్థన చేశాను, ప్రభువా ఇది నీవే ఇచ్చావు, నేనేమీ అడగలేదు, కార్యం జరిగించేవాడు నీవే, దీన్ని అమ్మేయమంటావా? ఇంకా ఉంటే ఆరు నెలలు కూడా లేదే, ఈఎంఐస్ కడితే క్లోజ్ అయిపోద్ది, ఇలాంటి టైంలో కారు అమ్మితే మళ్ళీ నాకు ఎలా ఉంటుందో నా ప్రయాణం అని ప్రభువుని అడిగాను. అడిగితే నా కొరకు దేవుడు ద్వారం తెరిచి ఒకరి ద్వారా కొంచెం సొమ్ముని ఇచ్చాడు. అప్పుడు ఆర్థిక పరిస్థితులు కొద్దిపాటి మెరుగుపరచబడ్డాయి. మనం సరుకులు పాడేయొద్దు, వస్తువులు అమ్మేయొద్దు, ఇతరమైన పరిస్థితులు చిక్కడొద్దు. ఆయన మీద ఆధారపడితే ఆయనే ఏదో ఒక ద్వారాన్ని తెరుస్తాడు, ఏదో ఒక కార్యాన్ని చేస్తాడు. ఇన్ని సంవత్సరాల జీవితంలో నాకు ఒక అలజడి అనిపించింది. అది అంత తీవ్రత, ఒకటి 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 నన్ను చుట్టుముట్టేసినప్పుడు ఇక ఎవరిని అడగలేము, ఎవరిని అడిగినా ఇచ్చేలా కనపడతలేదు నాకు. ఇక ఏం చేయాలి? ఒకటే నా దగ్గర ఉన్నది ఇది అమ్మేస్తే తప్ప నేను బయట పడలేనేమో అనిపించేసింది. ఇక ప్రయత్నం చేద్దాం అనుకున్నాను, రేపో ఎల్లుండో దాని కొరకు ఎవరినన్నా అడుగుదాం అనుకున్నాను అమ్మటానికి. కానీ దేవుడు, నాయన ఇది నేను నీకు ఇచ్చాను, నువ్వు దాన్ని ఉంచు అని చెప్పినట్లే దేవుడు కార్యం చేశాడు. ఆయనకు మహిమ కలుగుగాక. నీ జీవితంలో కూడా ఇంతటి అలజడి రావచ్చు, ధైర్యంగా విశ్వాసంతో ఉండు. దేవుడు నీ కొరకు తప్పకుండా బలమైన కార్యాన్ని జరిగిస్తాడు. ఆయన మీద ఆధారపడిన వారిని ఆయన ఎప్పుడు సిగ్గుపడనీయడు, సిగ్గుపడనీయడు. నిన్ను అవమానపాలు కానీయడు. ఆయన అంటున్నాడు, మూడు రోజులు గడిచిన తర్వాత మా సొంత చేతులతో మేమే సామగ్రిని అంతా పారేశాం. చాలా బాధే, చాలా విచారమే. అనేక రోజులట వాళ్ళు సూర్యుని గాని చంద్రుని గాని నక్షత్రాలు కానీ చూడలేదట. వాళ్ళు తుఫానులో చిక్కడిపోయి విపరీతంగా విపరీతంగా ఇబ్బంది పడిపోతున్నారు. అసలు మేము బ్రతుకుతామనే ఆశ కూడా మాకు లేదు, మేము ఆశను వదిలేసుకున్నాం అన్నాడు. నువ్వు కూడా అంతేనేమో, నీ జీవితంలో సూర్యుని చూడని రోజులాగా, చంద్రుని చూడని పరిస్థితుల్లాగా, అన్ని కూడా చీకటి కమ్మేసిన పరిస్థితులు, ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాలేదు, బ్రతుకుతాననే ఆశ కూడా నీకు లేక నిరాశతో ఉన్నావా?
కృంగిపోతూ ఉన్నావా? అయ్యా, నేను ఎవరికి చెప్పుకుంటే ఎవరు నా కష్టాన్ని తీరుస్తారు? నాకు చుట్టూ చీకటే, చుట్టూ చీకటే, నాకు బ్రతుకుతానని ఆశ లేదు, అసలు ఎందుకు బ్రతుకున్నానో నాకు అర్థం కావటం లేదని ఒకవేళ నువ్వు భావిస్తూ ఉంటే, ఇదిగో వీళ్ళ ప్రయాణం అలాగే ఉంది. వారు చాలా రోజులట, దాదాపు పద్నాలుగు రోజులు వాళ్ళు భోజనం చేయడానికి అవకాశం లేదటండి. చూడండి, నీ జీవితంలో కూడా తిండి మానేసి, నిద్ర మానేసి, సుఖాన్ని విడిచిపెట్టి బతుకుతామా లేదా అనే, ఎందుకు ఈ జీవితం అనే ఆందోళన చేత ఇలాగే ఉండుంటావు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ధైర్యం తెచ్చుకుని అంటాడు పౌలు, అయ్యలారా మీరు నా మాట వింటే బాగుండును. నేను చెప్పాను క్రేతులో బయలుదేరినప్పుడే మనకేదో ప్రమాదం ఉంది, మనం ఇక్కడ ఉందామని. మీరు నా మాట వినలేదు. నష్టం కలిగింది. వాస్తవానికి అక్కడుంటే ఇంత నష్టం వచ్చేది కాదు, ఇంత భయపడే పరిస్థితి మనకి వచ్చేది కాదు. అయినా సరే ఇప్పుడైనా ధైర్యం తెచ్చుకోండి, ధైర్యం తెచ్చుకోండి. మీలో ఎవరికీ నష్టం కలగదు, వాడికే నష్టం కలుగుతుంది. నా మాట నమ్మండి, మనం ఎవరికి ఏమి నష్టం కలగదు, వాడికే నష్టం కలుగుతుంది అన్నాడు. నేను ఏ దేవునికి సంబంధించిన వ్యక్తినో, ఏ దేవుని సేవ చేస్తున్నానో ఆ దేవుడే రాత్రి దూతను పంపించి నా దగ్గర నిలబడి ఈ మాటలన్నీ చెప్పగా నేను విన్నాను. నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు సీజరు ముందు నిలబడవలసిన వాడుగా ఉన్నావు. విను, నువ్వు గాని నీతో ఉన్నవారు గాని ఎవ్వరికి ఏమీ జరగదు, అందరు నీకు అప్పగించాను అని ప్రభు చెప్పాడు. కాబట్టి మనం ఎవ్వరు ప్రాణం కోల్పోము, నా మాట వినండి అన్నాడు. ధైర్యం తెచ్చుకోండి అన్నాడు. నేను దేవుణ్ణి నమ్ముతున్నాను అన్నాడు. ఒక దైవజనుడు చెప్పినప్పుడు వాళ్ళందరికీ నమ్మకం వచ్చింది. నేను దేవుణ్ణి నమ్ముతున్నాను అన్నాడు. ఈ రోజున నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావా? నమ్మితే ధైర్యంగా ఉండు. ఇంత భయంకరమైన పరిస్థితుల్లో ఇంకెక్కడండి ధైర్యం? నిజమే, ధైర్యం కోల్పోయావు. కానీ దేవుని బిడ్డగా నువ్వు మనుషులను కాదు నమ్మింది, దేవుణ్ణి నమ్మేవు. నీకు నష్టం కలగదని చెప్తున్నాడు, నీకు కీడు కలగదని చెప్తున్నాడు, నీకు వేదన కలగదని చెప్తున్నాడు, నీ పరిస్థితుల్లో నుంచి నువ్వు బయట పడతావని చెప్తున్నాడు. నమ్ము, తప్పకుండా కార్యాన్ని చేస్తావు. పద్నాలుగు రోజులు గడిచిన తర్వాత ఆ టైంలో పౌలు అంటారు, ఇదిగో మనము ఇక మీదట ఆహారం తినాలి, ఏదో ప్రాంతానికి చేరతాం అని చెప్పి వాళ్ళని ధైర్యపరిచి వాళ్ళ ముందు ఒక రొట్టెని తీసుకుని భోజనం చేయాలని వాళ్ళందరినీ బ్రతిమలాడి దాన్ని విరిచి వాళ్ళని తినమని చెప్పాడు. అందరూ కూడా ధైర్యం తెచ్చుకుని ఆహారాన్ని తిన్నారు. పద్నాలుగు రోజుల తర్వాత ఆ తర్వాత అందులో ఉన్న గోధుమలు కానీ ఇతరమైన సరుకులు కానీ అన్ని పాడేశారట. తిన్న తర్వాత వారు ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగుతూ ఉన్నారు. అందులో ఉన్న వాళ్ళు మొత్తం రెండు వందల డెబ్బై ఆరు మంది. ఒకరు ఇద్దరు కాదు ప్రయాణం చేసేది, రెండు వందల డెబ్బై ఆరు మంది ప్రయాణం చేస్తూ ఉన్నారు. వారు తెల్లవారినప్పుడు ఒక దేశాన్ని చూసి మనం తీరానికి వెళ్తున్నట్టుగానే ఉంది, మన పడవను మనం గమ్యానికి చేర్చుకుంటున్నట్లే ఉన్నాం, కాబట్టి అందరూ కూడా సిద్ధంగా ఉండని చెప్పి అన్నిటినీ సిద్ధం చేసుకోవడం ప్రారంభించారు. ఒడ్డుకి నెమ్మదిగా దాన్ని నడిపారు. అయితే వారికి జీవితం ముందుకు సాగుతుందని ఆశపడుతున్నప్పుడు, అమ్మయ్య అని అనుకున్నప్పుడు అలలు ఎగసి పడ్డాయి. వాడ వెనక భాగం బద్దలైపోతుంది. అమ్మయ్య అని ఒడ్డుకు రాగానే మళ్ళీ వాడ పగిలిపోతుంది. చూడండి, అమ్మయ్య అని నువ్వు కూడా ధీమా పడి ఉంటావు. ఎప్పుడో మళ్ళా స్టార్ట్ అయిపోయింది లైఫ్లో ఇబ్బంది. అమ్మయ్య పిల్లలు బాగున్నారు, నేను బాగున్నాను, నా భర్త బాగున్నాడు, నా భార్య బాగుంది, నా కుటుంబం బాగుంది, నెమ్మదిగా ఉంది, ఇబ్బందులు ఏమీ లేవు, ఏ సమస్యలు దూరంగానే ఉన్నట్టున్నాయి అమ్మయ్య అని అనుకుని హాయిగా అనిపించి ఉంటది. మరలా ఏదో పక్కన ఏదో కలజడి, కష్టం, రోగం, సమస్య ఎదురైంది. మరలా వీళ్ళు నిర్ణయించుకున్నారు ఏంటంటే ఖైదీలందరినీ చంపేయాలని సైనికులు ఆలోచన చేశారు. పౌలు అంటున్నాడు, మీరెవరు ఎవరిని ఏం చేయకండి, ఈత వచ్చిన వాళ్ళు మొదటగా దూకండి, ఒడ్డుకెళ్ళండి, మీ మిగిలిన వారు పగిలిపోయిన ముక్కలుంటాయే ఆ ముక్కల మీద ఎక్కండి, నెమ్మదిగా తప్పించుకుని ఒడ్డుకి చేరుకోండి అని చెప్పాడు. పౌలు చెప్పినట్లుగానే అందరూ కూడా ఈత వచ్చిన వాళ్ళు దూకారు. ఈత రాని వాళ్ళు ఇరిగిపోయిన చెక్క ముక్కల మీదకి ఎక్కి ఒడ్డుకొచ్చారు. రెండు వందల డెబ్బై ఆరు మంది కూడా సురక్షితంగా సురక్షితంగా వారు చేరిపోయారు.
దేవుడు వారందరినీ క్షేమంగా గమ్యానికి చేర్చాడు. ఈ మాటలు వింటున్న దేవుని పిల్లలారా, మీ జీవితంలో ఎన్నెన్నో అలజడులు వచ్చుండొచ్చు పౌలు గారి ప్రయాణం లాగే, కానీ సురక్షితంగా గమ్యానికి చేర్చబడతావు. ధైర్యంగా ఉండు, విశ్వాసంతో ఉండు. ప్రభు నిన్ను విడిచిపెట్టడు. ఆయన నిన్ను గమ్యానికి క్షేమంగా నడిపిస్తాడు. దేవుడి మాటలు మన వెనుకట్లో దీవించి అందరి జీవితాలను సురక్షితంగా ముందుకు నడిపించునుగాక. ఆమేన్.